न कंदो కాంగ్రెస్ అభ్యర్థిగా నేను వెంకట శేఖర్ అభ్యర్థిగా నిలబడ్డాను ఇంతకుముందు కాంగ్రెస్ అభ్యర్థిగా పదవాటు వాటి ప్రతి ఒక్క ఓటర్ కూడా ఏంటంటే ఇంతకుముందు పది సంవత్సరాల పిరియడ్లో ఇంకా వీళ్ళు ఇచ్చిందో ఏమీ ఒక్క రూపాయి పని కూడా చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడు కరెక్ట్ బిల్లు ఫ్రీ ఇంకా సన్న బియ్యం ఇస్తున్నాం ఇంధన బయలు ఇస్తున్నాం దయచేసి మాకు ఫేషరీ కార్డులు ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తున్నాం ఇక్కడ డ్రైనేజీ సమస్య కూడా బాగా చాలా ఉంది ఊళ్ళో కూడా కొంచెం ఊరు వ్యక్తి కాదని కొంచెం డౌట్ పడుతుంది కాబట్టి కొంత మా సొంత ఊరు అత్తగారు మా పిల్ల అత్తగారు అమ్మాయిని ఈ ఊరి అమ్మాయిని చేసుకున్నా నేను దయచేసి ఇప్పుడు ఇలా వెళ్ళి అందుబాటులో ఉంటా కంపల్సరిగా పనిచేస్తాను పనిచే పనిచేసే వ్యక్తిని నేను దయచేసి ఆశ అందరూ ఆదరించి నాకు నన్ను ఆశించాల్సి కాంగ్రెస్ పార్టీ గుర్యానీ చెప్తున్నా రైతు ఇప్పుడు నాకు కార్లు లేవు లేకపోతే సిటీలో ఉండేటువంటి కాదు నేను పల్లెటూరు ఉండే వ్యక్తిని ప్రతి వ్యక్తి కష్టమేందో నాకు తెలుసు అందరికీ అందుబాటులో ఉంటాను నేను రైతు బిడ్డని వ్యవసాయం చేస్తాను నేను కూడా అందరికీ అందుబాటులో ఉండి నేను పనిచేస్తాను చాలా కష్ట సుఖాలతో సహా అన్ని మార్పు ప్రతి డోర్ టు డోర్ ప్రతి గెలిచినాక కూడా ప్రతి రోజు రోజు ఇల్లలు తిరిగి కూడా నేను అవకాశాలు ఏం పని కావాలని కూడా తెలుసుకొని అందరికీ ఉపయోగపడే పనులు చేస్తాను ఎప్పుడు ఆ సమస్య పరిష్కరించి ఎప్పుడు అందుబాటులో ఉంటాను కూడా డబ్బులు చూసుకొని వస్తారు కానీ వాళ్ళు పనిచేసే వ్యక్తులు కాదు ఇంతకుముందు పోయిన ఆయన కూడా ఒకసారి వచ్చిండు గెలిచిండు వెళ్ళిపోయింది తప్ప మళ్ళీ ఇప్పుడు వచ్చే వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే తప్ప మీకు పనిచేసే వ్యక్తి కాదు మనం పోతే గేటు కూడా తీసే వ్యక్తి కాదు వాళ్ళు దయచేసి మీరు వినండి వాళ్ళకి తెలుసు ఎన్ని ఆస్తులు ఎన్ని కోట్లు తీసుకోవాలి ఎందుకు వస్తారు అని కూడా మీరు ప్రజలు గమనించి